Hi, hello, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఇన్స్టెంట్ టొమాటో పౌడర్. అంటే మనకి టమోటాలు రేట్ ఉన్నప్పుడు కానీ, ఎక్కువ కాస్ట్ ఉన్నప్పుడు, అలాగే ఎక్కువ ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా వాటిని మనం పౌడర్గా చేసుకోవడం అన్నమాట. అంటే ఇప్పుడు టమోటాలు ఎక్కువగా తీసుకొని మనం మామూలుగా చాలా రేటు తక్కువగా ఉంటాయి కదా, అప్పుడు తీసుకొని వాటిని ముక్కలుగా కట్ చేసి వాటిని బాగా ఎండబెట్టేసుకొని నేను వీడియోలో చూపించినట్టు అలా ఎండిన తర్వాత మనం మిక్సీలో పొడిగా చేసుకొని ఇదో ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకొని దాన్ని వచ్చేసి మనం జల్లెడ పట్టుకోవాలి. ఆ జల్లెడ పట్టుకున్న పౌడర్ ఇలా ఉంటుంది. మిక్సీ పట్టిన తర్వాత ఇలా వస్తుంది. దాన్ని మనం నీట్గా జల్లెడ పట్టేస్తే అది వేసాను చూడు, ఇలా వీడియో చూపిస్తున్నట్టు అలా జల్లెడ వేసామనుకో మనకు మొత్తంగా నీట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇది మనం ఇంట్లో స్నాక్స్ చేసినప్పుడు స్నాక్స్ పైన టమోటా సాస్ కంటే టమోటా పౌడర్ వేసుకోవడం, చల్లుకోవడం చాలా బాగుంటుంది. ఇది పెద్ద పెద్ద మామూలు మనకు వచ్చే షాపుల్లో, తర్వాత వచ్చేసి రెస్టారెంట్లో ఇలానే యూస్ చేస్తారు. మనకి టమోటాలు ఎలాగో కాస్ట్ తక్కువ ఉన్నప్పుడు ఎక్కువగా దొరుకుతాయి కదా, అప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే మనకు రేటు ఎక్కువగా ఉన్నప్పుడు టమోటాలు కొనే పని లేకుండా ఇదే వేసుకోవచ్చు అన్నమాట. ఒకేసారి ఏమంటే నేను టమోటాలు కోసి ఎండబెట్టడం వీడియోలో యాడ్ చేయలేకపోయాను, మీకు చూపించలేకపోయాను. ఎందుకంటే అవి ఒక్క 4-5 డేస్ పట్టిందనమాట ఎండడానికి. అందుకోసం అన్నట్టు నేను అది వీడియోలో యాడ్ చేయలేకపోయాను. సో కానీ టమోటా ఎండిన తర్వాత అయితే చూపించాను కదా మీకు, అలా వస్తుంది. ఇది చూసారా పౌడర్ ఎంత బాగుంది చూడండి, రెడ్గా ఉంది, దాని టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. తర్వాత ఒక గాజు సీసా కానీ లేదా కంటైనర్ తీసుకొని అందులో స్టోర్ చేసుకోవాలి. చూపించాను చూడండి, టమోటాలు అలా కనిపిస్తున్నాయా, విత్తనాలతో సహా ఉన్నాయి చూడండి, బాగా ఎండిపోయాయి. అవి సౌండ్ కూడా వస్తుంది బాగా. అలా ఎండిన తర్వాత అలా మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఇలా వస్తుంది. దాన్ని మనం జల్లెడ దించుకోవాలి. జల్లెడ పట్టేస్తే అలా వస్తుంది నీట్గా. ఆ సీసాలో స్టోర్ చేసుకోవాలి. మనకి ఇన్స్టెంట్గా టమోటా కాస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏ కూరల్లోకైనా, ఏ స్నాక్స్లోకైనా, ఫ్రైలోకైనా, దేంట్లోకైనా వేసుకోవచ్చు అన్నమాట. చూసారుగా, ఎందుకంటే నాకు టమాటాలు చాలా ఎక్కువగా దొరికాయి, అందుకని ఒకసారి ట్రై చేద్దామని చేశాను, అది మీతో షేర్ చేస్తున్నాను. కాకపోతే కానీ బాగుంది చూడడానికైతే, బాగా కరెక్ట్గానే వచ్చింది.
Boy, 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 boy.